నా పేరు పానుగంటి నరసింగమ్మ. మా నాయన ఎప్పుడో మేము చిన్నగా ఉన్నప్పుడు చచ్చిపోయిండు సార్.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మేము కోయిల్కొండకి వెళ్ళొచ్చినాం సార్.
ఎందుకు వచ్చారు ప్రజావాణికి?
ప్రజావాణికి మాకు ఎవరు సహకరిస్తలేరని ఇక్కడికి వచ్చినాం సార్, సీఎం క్యాంప్ ఆఫీస్కి.
దేనికోసం? మీ ప్రాబ్లం ఏంటిది అసలు?
మా ప్రాబ్లము మాకు అడగకుండా మా పాలలు మా పొలం వేసుకున్నదే కాక మమ్మల్ని మా అమ్మ పైసలు అడిగినందుకు మా అమ్మని కొట్టిండ్రు సార్. కొట్టి పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఎన్నిసార్లు ఇచ్చినా వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు మాకు అసలు.
ఎన్ని ఎకరాల భూమి తీసుకున్నారు వాళ్ళు?
అంటే మానేంచండి సార్. వేరే వాళ్ళేమో 4 ఎకరాలు మొత్తం తీసుకుంటారు సార్. మొత్తం 4 ఎకరాల 3 గుంటలు వేరే వాళ్ళు తీసుకుంటారు, కబ్జా చేసుకున్నారు అది.
సో ఇప్పుడు దేనికోసం వచ్చారు లోపలికి?
అంటే మా అమ్మకి అంటే మాకు ప్రాణహాని ఉంది సార్ మా పాలెల వల్ల. పోలీసు వాళ్ళు అసలు పట్టించుకుంటలేరు ఎవరు. మిమ్మల్ని చంపినా కూడా ఏం చేయలేరు, ఊర్లోకి వెళ్ళి వెళ్ళగొడతాం, మీ ఒక ఇల్లు సపరేట్ ఉంది. వాళ్ళు మా ఓట్లు 9 ఓట్లు ఉన్నాయి, వాళ్ళవి ఎక్కువ ఓట్లు ఉన్నాయి.
ఎవరు కబ్జా చేసింది? ఎవరు? మీ పాలోళ్ళా లేకపోతే మీ ఊర్లో పెద్ద మనుషులా? ఎవరు వాళ్ళు?
పెద్ద మనుషులే చేయించిండ్రు సార్, వేరే వాళ్ళ పేరు మీద బైన్లో అన్నీ ఉంటారు, వాళ్ళకి చేయించిండ్రు సార్. ఆ విలేకర్ అని ఒక ఆయన ఉన్నాడు, విద్యాసాగర్ గౌడ్ అని చేయిస్తున్నాడు సార్ ఇవన్నీ. ఈయన ఈ విద్యాసాగర్ గౌడే మా అమ్మని చంపమని చెప్తుండంట సార్, రెచ్చగొడుతుండంట మా పాలెలోకి.
ఇప్పుడు మీ భూములు ఎవరు వాళ్ళే వ్యవసాయం చేస్తారా?
వేరే బైండ్ల వాళ్ళని చేస్తుండ్రు సార్, కొండి భారతమ్మ వాళ్ళు చేస్తున్నారు సార్. కబ్జా చేసిండ్రు, మొత్తం కబ్జా చేసిండ్రు.
ఏం న్యాయం కావాలి ఇప్పుడు మీకు?
మాకు న్యాయం కావాలి సార్ ప్రభుత్వ పరంగా. మా ఇంటి మీదకి వచ్చి కొట్టడం ఏంది? మా అమ్మ ఒక్కటి ఊర్లో ఉంటుంది, మేము ఇక్కడ నన్ను చంపాలని టార్గెట్ నన్ను పెట్టిండ్రు సార్. ఫస్ట్ నన్ను చంపాలని చూస్తే నేను హైదరాబాద్కి వచ్చి ఇక్కడ 10 సంవత్సరాలు ఇక్కడ రెంట్కుంటున్నా సార్, కూలి పని చేసుకుంటా. ఇప్పుడు మా అమ్మ ఒకటి ఊర్లో ఉంటుందని మా అమ్మని సండే అట్లా చేసిండ్రు సార్.
ఏం చేసిర్రు?
అంటే కొట్టి అట్లా రోడ్డు పైన పడేసిండ్రు పైసలు అడిగినందుకు. ఇంటికాడ ఇంటి మీద పైసలు తీసుకుపోయిండ్రు, ఇంట్లో 2 గొడ్డలతోటి లాస్ట్ ఇయర్ నరికిండ్రు, అప్పుడు కంప్లైంట్ ఇచ్చినాము.
గొడ్డలతో నరికిర్రా?
ఇప్పుడు చంపాలని పూర్తి అట్లా చేసేసిండ్రు సార్.
దేనికి నరికిర్రు గొడ్డలతోటి?
గొడ్డలతోటి నరికే చంపేయాలని విద్యాసాగర్ చెప్పిండంట సార్, ప్లాన్ వేసిండంట. అది మొన్న పెద్ద వేరే ఊరికి వెళ్ళి నారంపేటకి వెళ్ళి, మా అమ్మమ్మ వాళ్ళది నారంపేట విలేజ్, అయితే వాళ్ళ ఊరు వాళ్ళు వచ్చి అడిగితే మా ఊరు ఆడపిల్లని ఇట్లా ఎందుకు కొట్టిండని అడిగితే మేమే చంపాలని ప్లాన్ వేసినాం కానీ అది వర్కౌట్ కాలేదని చెప్తాడంట విద్యాసాగర్ గౌడు.